హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, నేనే లైవ్లోకి వచ్చి అనేది వీడియో తీస్తున్నా. ఇక్కడ వచ్చేసి మన విలేజ్లోనే రైతుల దగ్గర అనేది మొత్తం రెండు బ్యాచ్లుగా ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చేసి మనకి మన అన్న వాళ్ళయే, మన అన్న వాళ్ళయే అంటే మన బాబాయ్ కొడుకులు. ఒక అన్నయ్య వచ్చేసి యాభై పిల్లలు, ఒక పిల్లలు వచ్చేసి నలభై పిల్లలు, మొత్తం మీద తొంభై పిల్లలు మనకి మూడు నాలుగు నెలలు ఐదు నెలలు, మూడు నాలుగు ఐదు నెలలు అంటే four months, three months, four months, five months పిల్లల పొట్టేలు అనేది మొత్తం మనకి తొంభై పొట్టేలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి తొంభై పొట్టేలు అనేది ఉన్నాయి, రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి గొర్రెల్లో ఉండే పొట్టేళ్ళు అనేది మనకి మొత్తం మనకి తొంభై పొట్టేళ్ళు అయితే మనకి three months, four months, five months, నాలుగు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు పొట్టేల పిల్లలు మొత్తం తొంభై పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. అంటే ఉదయాన్నే వీడియో తీద్దామని వెళ్ళాను, కానీ గొర్రెలో ఉన్నారు వాళ్ళు వేరే పని మీద బయటికి వెళ్ళి ఉన్నారు. అరే సాయంత్రం రా, పిల్లలు అనేది సపరేట్గా వెళ్తాయి, గొర్రెలు అనేది సపరేట్గా వెళ్తాయి. సాయంత్రం టైంలో మీకు నువ్వు పొలంలో మేస్తుంటాయి, ఆ టైంలో వెళ్ళి వీడియో తీసుకో, రేటు అవన్నీ నేను ఫోన్లో అయితే మాట్లాడతాను, లేదంటే నీకు రేట్ ఎంత ఏంటని నేను చెప్తాను అన్నారు. నేనే లైవ్లోకి వచ్చి ఇప్పుడు టైం మనకి సాయంత్రం ఆరు గంటలు అవుతుంది. మామూలుగా అయితే ఉదయాన్నే వీడియో తీసేవాడిని, వాళ్ళు లేకపోవడం వల్ల ఇప్పుడు వచ్చేసి రైతుల దగ్గరికి లైవ్లో పొలంలో మేసేటప్పుడు వీడియో తీస్తున్నాను. ఈ మొత్తం కట్ట మనకి తొంభై పిల్లలు ఉన్నాయి brother. Four three months, four months, five months. ఇక్కడ త్రీ మంత్స్ పిల్లలు అనేది మనకి పదిహేను పిల్లలు మాత్రమే త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. మిగతాయి మొత్తం మనకి నాలుగు నెలలు ఐదు నెలలు అనేది ఎక్కువగా మనకి పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి. అన్ని మ్యాక్సిమం కొమ్ము కొట్టిన పిల్లలే ఉన్నాయి. ఇక్కడ పిల్లలు అనేది ఒక్కసారి నీట్గా చూపిస్తాను, తర్వాత రేటు జత ప్రైజ్ ఏం చెప్తున్నారు ఫైనల్గా మనకి ఇక్కడ వచ్చేసి ఇద్దరు మన అన్న వాళ్ళు అయితే ఒకరి నలభై పిల్లలు, ఒకరి వచ్చేసి యాభై పొట్టేళ్ళు పిల్లలు. ఇక్కడ వచ్చేసి మొత్తం పొట్టేళ్ళే ఉన్నాయి. ఇక్కడ యాభై పిల్లలు కావాలంటే ఒక రేటు ఉంటుంది, అంటే నాలుగు నెలలు ఐదు నెలలు అనేది ఒక అన్నయ్య, అంటే ముందుగా ఈన్నాయి గొర్రెలు, నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఇంకపోతే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది నలభై పిల్లలు ఉన్నాయి బ్రదర్. అక్కడ వచ్చేసి మనకు నాలుగు నెలల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. సరే ఒకసారి మీకు పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తా, తర్వాత జత ప్రైజ్ ఏం చెప్తున్నారు వీటిల్లో పిల్లలని ఒక్కసారి నీట్గా మనం వీడియోలోకి వచ్చామంటే ఖచ్చితంగా పిల్లలు ఎన్ని పిల్లలు లైవ్ వెయిట్తో ఉన్నాయి, ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాం. మన వీడియోస్ ఎలా ఉంటాయి మీకు అందరికీ తెలుసు. ఏదైనా సరే మన లైవ్లోకి వచ్చామంటే అది ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే నేను ముందే చెప్తా వీడియోలో, ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత కూడా నేను చూపిస్తాను, అన్న ఇది ఇది ప్రాబ్లం ఉంది, ఇది చూసుకొని మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే తీసేయండి అని నేను రైతుకు కూడా చెప్తాను.
మీకు నచ్చితే వేసుకోండి, ప్రాబ్లం లేదు అంటే నేను చెప్తా, ప్రాబ్లం ఉందంటే వద్దనే చెప్తాను. రైతులకు కూడా చెప్తా, మీ దగ్గర ఉంటే మీకు ఇబ్బంది లేదు, మీ సొంతంగా మీ గొర్రెలకు పుట్టిన గొర్రెలు కాబట్టి మీరు లాస్ అవ్వరు. అన్న వాళ్ళు కొని తీసుకెళ్ళి నష్టపోయేలా అలాంటి పిల్లలు ఉంటే వద్దు అని నేను చెప్తాను. కాబట్టి ఏదైనా చిన్న పిల్లలు ఏదైనా ఉన్నా, లేదంటే ఏదైనా ప్రాబ్లం, ఏదైనా గుడ్డి కళ్ళు, లేదంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను వీడియోలో చూపిస్తాను. జీవాలు అనేది మనకి పొలంలో వచ్చాను నేను. ఇప్పుడు టైం మనకి ఆరు ఐదున్నర అవుతుంది, టైం మనకి ఐదున్నర అవుతుంది. లైవ్లోకి వెళ్ళి వీడియోలు అనేది పిల్లలు అనేది మనకి త్రీ మంత్స్ పిల్లలు, ఫోర్ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి, ఆ ఫైవ్ మంత్స్ పిల్లలు ఎందుకు ఎన్ని వస్తాయి అనేది ఒకసారి వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే ఇవి జీవాలు నీట్గా చూపించిన తర్వాత జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఫైనల్గా మనకి వాళ్ళు చెప్పే రేటుకి మనకు వచ్చే రేటు ఏంటంటే మన వీడియోలో చూపిద్దాం. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి రైతు వారీగా అనేది మొత్తం మనకి తొంభై పిల్లలు బ్రదర్. మొత్తం వచ్చేసి తొంభై పిల్లలు అనేది మనకి three months, four months, five months brother. నాలుగు మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలల పిల్లలు అనేది మొత్తం తొంభై పిల్లలు అనేది ఉన్నాయి. ఈ తొంభై పిల్లలు మనకి నేను ముందుగానే వీడియో తీయకముందే చూశాను. ఇక్కడ త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక పదిహేను పిల్లలు వస్తాయి బ్రదర్. మూడు నెలల పిల్లలు అనేది మనకి పదిహేను పిల్లలు అనేది వస్తాయి. మిగతా ఈ మొత్తం మనకి నాలుగు నెలలు, ఐదు నెలల పిల్లలు అనేది ఎక్కువగా దగ్గర దగ్గర దగ్గరగా ఒక డెబ్బై డెబ్బై ఐదు పిల్లల వరకు మ్యాక్సిమం మనకి నాలుగు నెలలు, ఐదు నెలల పిల్లలు అనేది వస్తాయి. ప్రతి పిల్లకి కొమ్ము వచ్చున్నాయి బ్రదర్. ప్రతి పిల్లకి కొమ్ము అనేది వచ్చున్నాయి. పాలు అంటే పాల పిల్లలు అయితే కాదు, పాలు ఉండినా లేకపోయినా మన ఫామ్లో వాళ్ళకైనా సరే, బయటి పిల్లల మేపే వాళ్ళకైనా సరే, నేను ఉదయాన్నే రైతుల దగ్గర గొర్రెల్లో ఉండే పిల్లల పక్కన సపరేట్గా చూపించారంటే మీకు అవి పాల పిల్లలు కూడా కొంతమంది అనుకోవచ్చు. ఇలా మీకు పొలంలోకి వచ్చి ఎందుకు వీడియో తీస్తున్నా అంటే ప్రతి పిల్ల మేసే పిల్ల బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి నువ్వు ఏ మేత పెట్టినా సరే, ఏ దానా పెట్టినా సరే తినేదానికి అవకాశం ఉంది. చూడండి, నేను అందుకే లైవ్ లేక ఉండండి ఒక్క నిమిషం నేను తీస్తాను వీడియో తీయను పోదాం. ఇక్కడ వచ్చేసి మనకి లైవ్లో వచ్చేసి వీడియో తీస్తున్నాను. ప్రతి పిల్ల మేస్తుంది బ్రదర్. ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఈ టైంలో వచ్చి చూసామంటే మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ పిల్ల మేయకుండా పునుకోవడం కానీ, లేదంటే ఏదైనా ప్రాబ్లం అయితే ఒకవేళ కొన్ని కొద్దిగా ఫుల్గా తిని కొన్ని పునుకుంటాయి, కానీ అలాంటివి కాదు. ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం అప్పుడే కనుక్కోవచ్చు, ఈ టైంలోనే మనం కనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఎన్ని పిల్లలు వస్తాయి, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఎన్ని పిల్లలు వస్తాయి, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంత అనేది మనం ఒకసారి పిల్లలు అనేది నీట్గా చూపించిన తర్వాత ఇవి రేటు విషయం అయితే మాట్లాడదాం. ఇక్కడ వచ్చేసి చూడండి బ్రదర్, మ్యాక్సిమం మీకు త్రీ మంత్స్ పిల్లలు అనేది ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఒక పిల్ల వచ్చేసి త్రీ మంత్స్ పిల్ల వస్తుంది. ఇక్కడ వచ్చేసి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో వయసు brother, three months four months మధ్యలో వయసు వస్తుంది.
ఇది త్రీ మంత్స్ పిల్ల. ఇది చూడండి మేత అనేది మేస్తుంది. ఇలాంటి పిల్ల పాలున్నా లేకపోయినా ప్రాబ్లం లేదు. ఇది లైవ్ వెయిట్ అయితే మనకి దగ్గర దగ్గర పది కిలోలు పదకొండు కిలోలు, పది పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. వెనక పిల్ల ఫోర్ మంత్స్ బ్రదర్, అది కొమ్ము వచ్చేది వస్తుంది. ఇది పదమూడు పద్నాలుగు కిలోలు బ్రదర్, పదమూడు పద్నాలుగు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. ఆ రెండు పిల్లలు మాత్రం మనకి త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చి ఒక రెండు, మిగతాయి ప్రతి పిల్ల మీకు చూపిస్తా. ఇక్కడ వచ్చేసి ఒక పిల్ల త్రీ మంత్స్, మూడు పిల్లలు, ఆ మూడు కూడా మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో వయసు ఉంటుంది. మిగతాయి ప్రతి పిల్ల బ్రదర్ చూడండి మీకు ఒక్కసారి, ప్రతి పిల్ల ప్రతి పిల్ల అనేది మనకి నెల్లూరు జుడిపి బ్రదర్. ఇక్కడ వచ్చి క్రాసింగ్ అనేది నల్ల బ్లాక్ కలర్ పిల్లలు వచ్చేసి నాలుగు పిల్లలు వస్తాయి. ఎర్ర పిల్ల అనేది మాత్రం ఒక్క పిల్లే వస్తుంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఎర్ర పిల్లలు అంటూ ఏం లేవు ఈ కట్టలో అనేది మనకి. ఎర్ర పిల్లలు అంటే బ్లాక్ కలర్ అనేది ఇప్పుడు బ్లాక్ ఉంది కదా, అలాంటి బ్లాక్ కలర్ పిల్లలు నాలుగు పిల్లలే వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఎర్ర పిల్ల, ఇదో ఇదొక్క పిల్ల తప్ప మనకి నెల్లూరు బ్రౌన్ అంటారు దీన్ని. ఈ ఒక్క పిల్ల తప్ప మిగతా అన్ని మనకి బ్లాక్ కలర్. ఇది ఎట్లాంటి పిల్లలు ఈ యొక్క రెండు, అక్కడ ఒకటి మూడు, ఇంకెక్కడ ఉంది ఇదో ఇక్కడ వచ్చేసి మనకి దీంతో పాటు మనకి నాలుగు పిల్లలు, ఈ నాలుగు పిల్లలు మాత్రమే బ్లాక్ కలర్ అనేది వస్తాయి. అక్కడ కనిపిస్తుంది కదా, ఒకటి రెండు మూడు నాలుగు, ఇది ఒక్కటే మనకి బ్లాక్ కలర్ వస్తుంది. ఈ రెడ్ పిల్ల నెల్లూరు బ్రౌన్ అనే కదా, ఇది ఒక్క పిల్ల అనేది వస్తాయి. మిగతా ఎనభై ఐదు పిల్లలు అనేది మనకి నెల్లూరు పల్ల అనేది మాత్రం ఒక రెండు పిల్లలు మాత్రం నెల్లూరు పల్ల అని చెప్పాను కదా, ఇలాంటి పిల్లలు మాత్రం నెల్లూరు పల్ల అంటే ఇది నెల్లూరు పల్ల అనేది ఇది ఒక్క పిల్ల అనేది వస్తుంది మనకి, ఇది ఒక్క పిల్ల అనేది వస్తుంది. మిగతా అన్ని మనకి నెల్లూరు ఒరిజినల్ నెల్లూరు జుడిపి వస్తాయి బ్రదర్, మ్యాక్సిమం నెల్లూరు జుడిపి వస్తుంది. ఇక్కడ మాత్రం ఫీమేల్ అనేది ఒక ఈ రెండు పిల్లలు మాత్రం లేవు. ఈ రెండు పిల్లలు మాత్రం మనకి కొదం పిల్లలు, ఈ రెండు పిల్లలు అనేది లేవు. ఈ మొత్తం మీద కొదం పిల్లలు అనేది ఒక ఐదు ఆరో వస్తాయి. ఇలాంటి పిల్లలు అనేది మనకు లేవు. మ్యాక్సిమం అన్ని పొట్టేళ్ళు, మొత్తం తొంభై పిల్లలు అనేది మనకి పొట్టేళ్ళు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. త్రీ మంత్స్ పిల్లలు మాత్రం పదిహేను పిల్లలు మాత్రమే వస్తాయి మరి. ఇది కూడా ఫిమేల్ కొదం పిల్ల, ఇలాంటి ఈ పిల్ల అనేది రాదు మనకి. మ్యాక్సిమం మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది మ్యాక్సిమం చూడండి మీకు మ్యాక్సిమం నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది మ్యాక్సిమం అనేది వస్తాయి. త్రీ మంత్స్ పిల్లలు అనేది మ్యాక్సిమం ఇప్పుడు మీకు చూపించాను చెప్పాను కదా, ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది అది వచ్చేసి మనకి త్రీ మంత్స్. ఇలాంటి పిల్ల మాత్రం పది పదిహేను పిల్లలు మాత్రమే వస్తాయి. మీరు వచ్చిన తర్వాత కూడా నేను పదిహేను పిల్లలు మాత్రమే చూపిస్తాను, అంతకు మించి ఎక్కువ అనేది ఉంటే మీరు తీసుకోవద్దు. ఎందుకంటే మనం వచ్చామంటే మన వీడియో ఎలా ఉంటుంది ఒక క్లారిటీ అనేది ఉంటుంది. ఇలాంటి పిల్లలు త్రీ మంత్స్ చూడండి, ఇక్కడ ఈ మూడు పిల్లలు కూడా మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో వయసు ఉంటుంది. చూడండి ప్రతి పిల్ల మనకి మేత మేస్తుంది.
అవి మాత్రం మనకి ఫీమేల్ అనేది మాత్రం ఒక ఐదు ఆరు ఫీమేల్ ఉన్నాయి. అవి కాకుండా తొంభై పిల్లలు మాత్రం పొట్టేళ్ళే brother. Three months four months five months పిల్లలు తొంభై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి మనకి జత ప్రైజ్ అనేది మాత్రం తొంభై పిల్లలు తీసుకుంటే పదహారు వేలుగా చెప్తున్నారు. తొంభై పిల్లలు అనేది తీసుకుంటే పదహారు వేలుగా చెప్తున్నారు. అలా కాకుండా నలభై పిల్లలు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు తీసుకుంటే పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. లేదు కట్ట కట్ట మొత్తం తొంభై పిల్లలు తీసుకుంటే పదహారు వేలుగా చెప్తున్నారు. ఫైనల్గా మనకి కట్ట కట్ట మొత్తం తీసుకుంటే పదిహేను వేలు లేదంటే పద్నాలుగున్నర వెయ్యి బ్రదర్, పద్నాలుగున్నర వెయ్యి లేదంటే పదిహేను వేలు మధ్యలో అనేది ఈ బ్యాచ్ అనేది రావచ్చు. కావాలనుకున్న వాళ్ళు ఫామ్లో వాళ్ళైనా సరే, బయట గ్రేజింగ్ ఇట్లా బయట మేపుకునే వాళ్ళైనా సరే కావాలనుకున్న వాళ్ళు రావచ్చు. లేదు కట్ట కట్ట వద్దన్నా మనకి యాభై పిల్లలు కానీ నలభై పిల్లలు అలాంటివి కావాలనుకుంటే మాత్రం నలభై పిల్లలు అనేది వేరే రేట్ ఉంటుంది. ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే మనకి యాభై అంటే యాభై పిల్లలు వచ్చేసి మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. అంటే ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. లేదు ఈ త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు కానీ అయితే పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు పదిహేను వేల ఐదు వందలు. కట్ట కట్ట తొంభై పిల్లలు కానీ అయితే మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. బేరం చేసుకోవచ్చు, అంటే ఫైనల్ రేట్ అయితే కాదు. జీవాల దగ్గరకు వచ్చి ప్రతి పిల్లని చెక్ చేసుకొని మీకు నచ్చకపోతే ఏదైనా తీసేసి బేరం అనేది చేసుకోవచ్చు. ఈ కట్ట అనేది మనకి మొత్తం తొంభై పిల్లలు, four month three months four months పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక పదిహేను పిల్లల కంటే ఎక్కువ రావు. మిగతా అన్ని మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది ఉంటాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకు కట్ట మీద అయితే మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. లేదు సపరేట్గా నలభై పిల్లలు లేరనుకుంటే యాభై పిల్లలు అలా తీసుకున్నామంటే నలభై పిల్లలు అయితే మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. త్రీ ఫోర్ మంత్స్ మూడు నాలుగు నెలలు మూడు నాలుగు నెలల పిల్లలు అయితే మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. లేదు మనకి ఓన్లీ నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు యాభై పిల్లలు కానీ తీసుకుంటామంటే పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. లేదు కట్ట కట్ట మొత్తం తొంభై పిల్లలు కానీ తీసుకుంటే మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. జత పదహారు వేలుగా చెప్తున్నారు. ఫైనల్ రేట్ అయితే కాదు. ఇవి లైవ్ వెయిట్ అయితే యావరేజ్ మీద మనకి పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో వస్తాయి కదా. పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఫైనల్ రేట్ అయితే కాదు. మీరు జీవాల దగ్గరకు వచ్చి ప్రతిదీ చెక్ చేసుకోండి. మీకు ఏదైనా నచ్చకపోతే తీసేసి అనేది బేరం చేసుకోవచ్చు. ఇది అడ్రస్ బ్రదర్, ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచెర్ల మా విలేజ్లోనే రైతుల దగ్గర ఒకే కట్ట కాదు బ్రదర్, ఇన్ని పిల్లలు అనేది ఒకే కట్టలో దొరకవు మనకి. ఇద్దరు మన అన్న వాళ్ళయే, అన్న అంటే మన మా అన్న తమ్ముడు ఇద్దరికి కలిపి అనేది మనకి నలభై పిల్లలు ఒకరై, యాభై పిల్లలు ఒకరై, మొత్తం మీద అయితే తొంభై పిల్లలు అనేది ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి, జివాల దగ్గరికి రాండి, పిల్లలు అనేది బేరం చేసుకొని ఫైనల్గా ఒక మంచి రీజనబుల్ రేటుకి అయితే రావచ్చు. మీరు వచ్చారంటే జివ్వ ఒక్కటన్నా అడ్వాన్స్లో అంటే ఇవ్వద్దు, ఏదైనా సరే జివ్వాల దగ్గరకు వచ్చి ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకుందాం, ఓకేనా? జివాల దగ్గర కావాలనుకునే వాళ్ళు మాత్రమే రండి, ఊరికే టైం పాస్ కోసం అయితే కాల్ చేయొద్దు. ఇలాంటి పిల్లలు దొరికేది కష్టంగా ఉంది కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి, ఓకేనా? ఏదైనా డీటెయిల్స్ కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ పెడతాను, నెంబర్ కాల్ చేయండి. ఒకవేళ ఈ కట్ట కాకపోయినా వేరే బ్యాచ్ కూడా ఉన్నాయి. ఆ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో వయసులు ఉంటాయి. ఆ రైతులు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం చెప్తారు బ్రదర్, అందరూ ఒకే రేట్ చెప్పరు, ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అని చెప్తారు. ఓకే, మీరు జీవాల దగ్గరకు వచ్చి వీడియోని చూసారంటే దాన్ని బట్టి వేరే ఉండి, వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఎందుకు చెప్తానో అర్థం చేసుకుని. ఓకే, ఇది లేదండి కొదం పిల్ల, ఇది ఇది కొదం పిల్ల, ఇదైతే లేదు. కొదాలు ఇట్లా ఒక నాలుగో ఐదో ఉన్నాయి, అవి లేకుండా అప్పుడు అది కూడా కనిపిస్తుంది, అది కూడా కొదం పిల్లే. మనకి ఇవన్నీ ఫోర్ మంత్స్ పిల్లలు, అన్నీ కొమ్మొచ్చిన పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. మనకి పెద్ద పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువ ఉన్నాయి. ఎక్కువ మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. మీకు ఒక్కసారి కూడా నీట్గా నేను వీడియో పెడతాను, ఎందుకంటే ప్రజెంట్ ఇక్కడ మేస్తున్నాయి పిల్లలన్నీ, అన్నీ ఒక ప్లేస్కి తోలి నేను చూపిస్తాను. ఎందుకంటే రైతు కొద్దిగా వాటర్ తెచ్చుకోవడానికి వెళ్ళాడు, ఆయన వచ్చిన తర్వాత అన్నీ ఒక దగ్గరికి తోలి నీట్గా త్రీ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఈ బ్యాచ్ బ్యాచ్ అంతా ఫైవ్ మంత్స్ వస్తాయి, ఫోర్ మంత్స్ కొన్ని ఉన్నాయి. ఇక్కడ కనిపించే ఈ పిల్ల మాత్రం మనకి ఫోర్ మంత్స్ వస్తుంది. ఈ మిగతాయి మనకి కొమ్ములు వచ్చి ఉన్నాయి కదా, ఈ మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి కూడా మీకు ఒక్కసారి నేను వీడియో అనేది ఒకసారి క్లారిటీగా చూపిస్తే పిల్ల ఎలా ఉందనేది మీకు క్లారిటీ వస్తుంది. వర్షం పడడం వల్ల పిల్లలన్నీ మాసున్నాయి, కలర్లు అనేది మీకు కనిపించవు. ఇప్పుడు ఆ పిల్లలు అనేది నీట్గా కడిగామంటే రంగులు అనేది మారుతాయి. ఎందుకంటే వర్షం ఒక త్రీ డేస్ నుంచి ఒకటే వర్షం, అందువల్ల మీకు పిల్ల అనేది కొంచెం కనిపించకపోతే ఎట్లా ఉన్నాయి ఏంటి అబ్బా అనుకోవచ్చు. మాసు ఉన్నాయి పిల్లలు మనకి దొడ్లో అనేది వాళ్ళు తోలే దగ్గర బాగా మాయడం వల్ల నీకు ఒక రంగు అనేది కనిపించదు. మొత్తం ప్యూర్ నెల్లూరు జుడిపి. ఇది కడిగారంటే ఖచ్చితంగా ఇది ఎండకి క్లారిటీ రాలేదు వీడియో. మాయడం వల్ల మీకు పిల్ల అలా కనిపిస్తుంది, అంతేగాని మీకు ఒరిజినల్గా నీకు కడిగారంటే రంగు అనేది తేడా వస్తుంది. ఎందుకంటే బురదలకి వర్షం పడడం వల్ల అలా కనిపిస్తున్నాయి. ఇంకా వెనకే ఉన్నాయి. అక్కడ మూడు పిల్లలు మాత్రం ఫిమేల్ కొదాలు, ఆ మూడు పోతున్నాయి కదా, ఈ మాత్రం ఫిమేల్. అవి లేకుండా మనకు ఓన్లీ పొట్టేళ్ళు వరకే వీటిలో తొంభై పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. ఒకసారి మీ వీడియో క్లారిటీగా పంపిస్తా, ప్రస్తుతానికి పెడుతున్నా చూడండి. తర్వాత మీకు పిల్లలు నీట్గా వీడియో అనేది నేను పెడతాను. పడుకోని ఉన్నాయి ఈ ఎండకి, ఎండ బాగున్నట్టుంది. ఇక్కడ కూడా ఒక నాలుగు ఉన్నాయి, ఈ నాలుగు కూడా మీకు ఒకసారి చూపిస్తా.
ఇవి కూడా ఆ పిల్లల్లో వస్తాయి. తొంభై పిల్లలు చెప్పాను కదా, ఆ తొంభై పిల్లల్లో మనకి ఈ నాలుగు పిల్లలు కూడా అనేవి ముందు వెళ్ళిపోయాయి. ఇక్కడ చెట్టు కింద పడుకొని ఉన్నాయి ఇవి. రైతు అనేది నేను వాటర్ తెచ్చుకుంటాను, అలా ఉండు, నేను వచ్చిన తర్వాత అన్నీ ఒక ప్లేస్ కని తోలుతాను, అప్పుడు మీకు పిల్లలు అనేది ఒకసారి క్లారిటీ అని చూపిస్తాను అన్నాడు. అందుకోసం ఆయన వాటర్ కోసం వెళ్ళాడు. పిల్లల దగ్గరికి నేను ఉన్నాను. ఆయన వచ్చాడంటే అన్నీ ఒక దగ్గర తీసుకొని వెళ్ళి వీడియో అనేది నీట్గా తీస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.